అందరికీ నమస్తే నుల్లా, welcome to our channel. This is Rekha. Right, చూస్తున్నాం congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముందుగాల అయితే ఏవైతే వ్యూహాలు రచించుకున్నారో ఆ వ్యూహాలకు తగ్గట్టే ఇక ముందుగాల అధికారంలోకి వస్తామని కలగనలేరు, కానీ వాళ్ళది వాళ్ళే గిచ్చి చూసుకున్నారని ముచ్చట్లు కూడా బాగా వచ్చినాయి, మనం అధికారంలోకి వచ్చినామా అని. అయితే ఇక్కడ ఒక ముచ్చట మాట్లాడాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత లోక్సభ ఎన్నికల దాకా పార్టీ ఫిరాయింపు కార్యక్రమాలు అట్లట్లా నడుచుకుంటూ వచ్చినాయి. లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా పార్టీ ఫిరాయింపు కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి. అర్ధరాత్రి మరి ఆహ్వానించి కండువాలు కప్పుతున్న సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. అసెంబ్లీ ఎన్నికలలో congress కూటమికి 64 స్థానాలు, BRS కు 39 స్థానాలు వచ్చినాయి. ఇక మిగతాయి చూసుకుంటే 8 బీజేపీకి, 1 అట్లా 8 బీజేపీకి వచ్చినాయి, 1 ఎంఐఎం పార్టీకి పోయింది. ఇవన్నీ మొత్తం 119 నియోజకవర్గాలల్లో ఇవి గెలిచిన స్థానాలు, ఏ పార్టీకి ఎన్ని వచ్చినాయి ఏం కథ అనేది. పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా ఇట్లాంటివి నడిచినాయి. ఇక మళ్ళీ వాళ్ళిద్దరూ తొత్తులుగా వ్యవహరించిండ్రు, 28 పంచుకున్నారు. ఇక పార్లమెంటు ముచ్చట జర పక్కకు పెడితే అసెంబ్లీ ఎన్నికల నుంచి పార్లమెంట్ ఎన్నికల దాకా ఫిరాయింపు కార్యక్రమాలు నడిచినాయి. ఇప్పుడు బాగా జోరు అందుకున్నాయి, అవి చూస్తా ఉన్నాం మనం. పోతా ఉన్నారు, పోయేటోళ్ళు పోతా ఉన్నారు, పార్టీ కండువాలు కప్పుకుంటా ఉన్నారు, పార్టీలో చేరుతా ఉన్నారు. BRS నుంచి ఎక్కువగా పోతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే 7 మంది ఎమ్మెల్యేలు పోయినరు, ఇంకిద్దరు పోతారని ముచ్చట్లు కూడా వినబడతా ఉన్నాయి. రైట్, అది చూస్తా ఉన్నాం. ఇంకా పోయేది పొల్లు ఉన్నది గట్టి అని చెప్పేసి ఆ ధైర్యంతోనే ఉన్నారు. అందరూ పోయిన తర్వాత మళ్ళీ ఒక కొత్త రక్తాన్ని తయారు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో BRS పార్టీ నాయకులు ఉన్నారు, BRS అధినేత kcr ఉన్నారనే ముచ్చట్లు కూడా బాగా వినబడుతున్నాయి. ఇప్పుడు ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన ఒక ఫార్ములా బయటకు వచ్చింది. అప్పుడేమన్నారు, ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళు వేరే పార్టీల రాజీనామా చేయకుండా పోతే రాళ్లతోని కొట్టి చంపాలి అని అన్నారు, సన్యాసులు దద్దమ్మలు అన్నారు. ఇక ఏకంగా రేవంత్ రెడ్డి అయితే ఉరిదీయాలని చెప్పేసి మాట్లాడిండు, రాహుల్ గాంధీ రాళ్లతో కొట్టాలని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఇవాళ డిఫెక్షన్ లా తీసుకొచ్చిన వాళ్ళే వాళ్ళు. కనీసం ఆ లా డిఫెక్షన్ లాను వాళ్ళు పాటిస్తలేరు. రాజీనామా చెయ్యాలి, దమ్ముంటే మీరు అనర్హత వేటయ్యిండ్రి, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో రాజీనామా చేయకుండా వాళ్ళ మీద అనర్హత వేటయ్యాలి, లేకపోతే వాళ్ళిచ్చే వాళ్ళే రాజీనామా చేయాలని చెప్పేసి సవాల్ ఇసిరిండ్రు కేటీఆర్. కానీ ఇది హైకోర్టులో ఎటువంటిది తెగుతుందా తెగదా కూడా తెలియదు. ఒకవేళ తెగకపోతే ఆ వాయిదా 23కు వాయిదా వేసిండ్రు కదా, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు సంబంధించిన అంశాన్ని వాయిదా వేసిండ్రు. ఒకవేళ అది తేలకపోతే సుప్రీంకోర్టు దాకానైనా పోవడానికి సిద్ధమని చెప్పేసి జాతీయ మీడియా ముంగట మొన్న కేటీఆర్ హరీష్ రావులు మాట్లాడిరు, మనం చూసినాం. ఇక ఆ అంశాలు అట్లుంటే ఈ పార్టీ ఫిరాయింపులకు సరే మాట మీద నిలబడితే తలపండు వలిగి సస్తమనే శాపం ఏమన్నా ఉన్నదేమో congress నాయకులకు, కానీ వాళ్ళు ఎప్పుడూ మాట మీద నిలబడరు అనే అంశమే జనాల నుంచి బయటకు వస్తా ఉన్నది. ఇప్పుడు వాళ్ళు గెలిచిన విధానం, ఇప్పుడు మాట మార్చిన విధానం చూస్తా ఉంటే ఇక అది సైడ్కు పెడితే ఇప్పుడు ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఒక మెయిన్ ఫార్ములా బయటకు వచ్చింది.
అదే ఫార్ములా అంటే BBB. ఫస్ట్ బి అంటే భూములు, రెండో బి అంటే బిల్లులు, ఇంకా ఈనకపోతే మూడో బి అంటే బ్లాక్ మెయిలింగ్. బి క్యూబ్ అనే ఫార్ములా బయటకు వచ్చింది. ఆ బి క్యూబ్ కు సంబంధించిన ఫార్ములాతోని ఎరవేసి పార్టీ ఫిరాయింపు కార్యక్రమాలకు పాల్పడతా ఉన్నారనేది తెలుస్తా ఉన్నది. ఇక భూములకు ఎరవేస్తా ఉన్నారు. భూములకు ఎరవేసి వాళ్ళు ఏవైతే కబ్జాకు పెట్టినరో ఆ భూములు రెగ్యులరైజేషన్ చేపించుకునే దానికి భాగంగా, దానిలో భాగంగా వాళ్ళ ఆశ చూపెట్టంగానే పోయిన ప్రభుత్వం ఈ భూములు ఏవైతే అసైన్డ్ భూముల రెగ్యులరైజేషన్ కు పర్మిషన్ ఇయ్యలేదు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు మధ్యవర్తులు దూరుతారు, దూరి ఆంబుక్క పెడతారు, ప్రజలకు అసైన్డ్ భూములు లేకుండా చేస్తారు. ఎరవేసి ఆశ చూపెట్టి అవి అడ్డికి పావు లెక్కన కొనుగోలు చేసి వాటిని తాకట్టు పెడతారు, కావాల్సుకొని ప్రజలకు అన్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఈ భూముల రెగ్యులరైజేషన్ కు పర్మిషన్ ఇయ్యలేదు ఆ పోయిన ప్రభుత్వం. తర్వాత 10 ఏళ్లు BRS లో కొనసాగిన ఒక ఎమ్మెల్యేను ఎరగా వేసి ఎర చూపెట్టి, అంటే భూదాహం తీరని ఎమ్మెల్యే గాని మాజీ ఎంపీ గాని ఒకరినిద్దరిని ఎంపిక చేసుకొని వాళ్లకు భూమి ఆశ చూపెట్టి, ఇప్పుడు మీకు భూములు కావాలనా లేకపోతే పెండింగ్ లో ఉన్న బిల్లులు కావాలనా అని చెప్పేసి ఈ రెండు అంశాలకు వినకపోతే బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడుకుంటా కండువాలు కప్పుతున్న సందర్భాలు మనకు కనబడతా ఉన్నాయి. భూములు మీకు రెగ్యులరైజేషన్ కావాలనా, పెండింగ్ బిల్లులు కావాలనా, లేకపోతే బ్లాక్ మెయిలింగ్ రాజకీయం చేయమంటారా? ఈ మూడిట్లలో ఏదో ఒక ఆప్షన్. ఇవన్నీ కావాలంటే అయితే రండి మా పార్టీ కండువా కప్పుకోండి, ఎంబటే గ్రీన్ సిగ్నల్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఎర చూపెట్టి ఆశ చెప్పి ఆశ పుట్టించి మరి పార్టీలోకి, ఎందుకంటే వాళ్ళకు కొన్ని వందల ఎకరాలు ఉంటాయి కదా, ఆ వందల ఎకరాలు రెగ్యులరైజేషన్ అయిపోతాయి. భూదాహంతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని గుంజుకొని వాళ్ళకి ఆశ చూపెట్టి అది చేయాలి ఇది చేయాలి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి లాక్కుంటా ఉన్నారు. వాళ్ళు వ్యూహ రచనతోనే అధికారంలోకి రాకముందే ఒక వ్యూహాన్ని రచించుకున్నారని చెప్పేసి ముచ్చట్లు నిలబడతా ఉన్నాయి. ఇక ఆ వ్యూహ రచనలుతోనే ముంగడికి పోతా ఉన్నారు. పార్టీ ఫిరాయింపుల కార్యక్రమాలకు తెరలేపుతా ఉన్నారు. ఆ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ ఫిరాయింపు కార్యక్రమాలు ఇంకా ముందడికి కొనసాగుతానే ఉన్నాయి. ఒక హైదరాబాద్ నగర శివారు ఎమ్మెల్యేను ఆ చూజ్ చేసుకొని ఎంపిక చేసుకొని ఆయనకు ఆ ఆశ చూపెట్టి, భూముల ఆశ చూపెట్టి మరి పార్టీలోకి లాక్కుంటా ఉన్నారు. మెడలు వంచిర్రు కండువా కప్పుకోవడానికి అని ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. రైట్. ఒక మాజీ ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఉత్తర Telangana కు సంబంధించిన ఒక ఎమ్మెల్యేకు ఎరవేయాలని చూస్తే ఆయన ససేమిరా అన్నారనే వార్తలు కూడా బయటకు వచ్చినాయి. ఆ మధ్యలో బాగా చర్చ జరిగింది. వాళ్ళకి ఆశ చూపెట్టి BRS పార్టీ నుంచి లాక్కొని ఒక మాజీ ఎంపీ ఎమ్మెల్యేను లాక్కొని ఈ పార్టీ నుంచి congress పార్టీ నుంచి టికెట్ ఇచ్చి పోటీల దింపితే వాళ్ళు ఓడిపోయినరు. ఆ అంశాలు కూడా బాగా చర్చనీయాంశమైనవి అసెంబ్లీ ఎన్నికల వేదికగా అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా. ఈ ముచ్చట్లు మనం చూసినట్లయితే ఒక ఎంపీ, మాజీ ఎంపీ, ఎమ్మెల్యే 205 సుల్తాన్పూర్, శంషాబాద్ దగ్గర ఉన్న సుల్తాన్పూర్కు సంబంధించి 75 మంది రైతులు కొన్ని దశాబ్దాలుగా, కొన్ని ఏండ్లుగా ఆ భూమిని సాగు చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఆ భూమి ఎంత అంటే విస్తీర్ణము 200 ఎకరాలు. ఆ 200 ఎకరాలను కబ్జా పెట్టిన ఒక వ్యక్తి, ఒక ప్రజాప్రతినిధి కావచ్చు, మాజీ ఎంపీ, ఎమ్మెల్యే కావచ్చు, ఆయన ఈ ముచ్చట ఈ భూమికి సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలోనే కోర్టుకు పోయింది. అప్పుడు అది అట్లా ఉండంగానే అక్కడ ఒక ప్రజాప్రతినిధి రంగప్రవేశం చేసి ఎంటర్ అయ్యి ఏం చేసిందంటే ఒక ప్రైవేటు సంస్థకు 200 ఎకరాలను అప్పజెప్పి ఆయన మధ్యవర్తి బాగా లాభపడ్డారని ముచ్చట్లు కూడా బయటకు వచ్చినాయి. ఇక ఈ విధానంతో పార్టీ ఫిరాయింపు కార్యక్రమాలతో ముంగడికి పోతా ఉన్నారు. అసెంబ్లీలో చూసుకున్నట్లయితే 65 మంది congress కున్నారు. ప్రధాన ప్రతిపక్షంగా 39 మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు BRS పార్టీ నుంచి. ప్రధాన ప్రతిపక్షంగా ఉంది, మా ఆగడాలు సాగవు, వాళ్ళు ప్రశ్నించే గొంతుకలు కాబట్టి telangana కు అన్యాయం జరిగితే మా ఈ సాగవు, మా ఆటలు సాగవు, మేము ఎట్లా చేస్తే అట్లా చూడటానికి వాళ్ళు సహించరు అని చెప్పేసి అటు పోతే ఇటు అసెంబ్లీ ముచ్చట తీసుకున్న ఇట్లనే ఇక్కడ శాసన మండలి విధానం చూసుకున్నట్లయితే ఏకపక్ష మెజారిటీ BRS పార్టీకి ఉంది కాబట్టి మొత్తం మీద ఎట్లా పెట్టి ఎరలు వెయ్యాలి, లాక్కోవాలి అని చెప్పేసి ఈ ఫార్ములాతో ముంగడికి పోతా ఉన్నారు. ఈ ఫిరాయింపుల విషయంలో చాలా సొంత పార్టీ లీడర్లే, congress పార్టీ లీడర్లే వ్యతిరేకత చూపెడుతున్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే 65 మంది ఎమ్మెల్యేలు మనకున్నారు, మనం వేరే పార్టీల నుంచి ఎమ్మెల్యేలను గుంజుకోవాల్సిన అవసరం లేదు, ఇట్లా ఇబ్బందుల్లో పడాల్సిన అవసరం లేదని చెప్పేసి వ్యతిరేకత చూపెట్టినప్పటికి కూడా ఈ BBB ఫార్ములాతోని ఫిరాయింపుల కార్యక్రమాలు మాత్రం ఆగడం లేదు. మొత్తం మీద ఇన్ని రోజులకి ఈ ముచ్చట బయటపడ్డది. భూములు లేకపోతే బిల్లులు లేకపోతే ఇంకా కొన్ని అంశాలు బ్లాక్ మెయిలింగ్ అట్లా అయినకపోతే, భూములకు బిల్లులకు ఇనకపోతే బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడుకుంటా కండువాలు కప్పాలి, మన పార్టీలోకి చేర్పించుకోవాలి, BRS ను దెబ్బతీయాలనే ప్రణాళికతోనే వ్యూహ రచనలతోనే ముందడికి పోతా ఉన్నారనేది అయితే ఇక్కడ అర్థమైతా ఉన్నది. ఎంతమంది పోయినా నష్టం లేదు, ఎందుకంటే జీరోతోనే మొదలైంది మా పార్టీ, మళ్ళా కొత్త రక్తాన్ని తయారు చేస్తాం, అవకాశవాదులు ఎవరు, పార్టీతోని కష్టకాలంలో ఉండేటోళ్ళు ఎవరు అనేది ఇప్పుడే తెలుస్తుంది. ఇక ఎవరిస్తాం వాళ్ళది అని చెప్పేసి కొత్త రక్తాన్ని తయారు చేస్తాము, మళ్ళా ఫినిక్స్ పక్షి లెక్క రెక్కలు విదిల్చుకొని లేస్తాము అని చెప్పేసి BRS పార్టీ వర్గాలు కానీ కార్యకర్తలు కానీ శ్రేణులు కానీ ఒక ముక్తకంఠంతో వినిపిస్తున్న ముచ్చట ఇది. మరి చూద్దాం రేపు రేపు ఏమైతుంది అనేది.